కార్తీక పురాణం పదిహేడవ అధ్యాయం. మనం పదహారవ అధ్యాయంలో చూసాం కదండి, ధనలోభుడు అంగీరసుడికి అడుగుతాడు కదా, మహాత్మా నాకు ముక్తి కలిగే మార్గం ప్రసాదించండి, ఏదైనా దారి చూపండి అని అడుగుతాడు కదా తన సందేహాలను. ఇప్పుడు అంగీరసుడు బోధించినటువంటి ఆత్మజ్ఞానం పదిహేడవ అధ్యాయంలో చూద్దామండి. ఓకేనా? ధనలోభుడు అడిగిన ప్రశ్నలకు అంగీరసుడు సమాధానం చెబుతున్నాడు. ఓ బ్రాహ్మణుడా, పూర్వకాలంలో ఒక రోజున కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుడిని నువ్వు అడిగే అడిగే ప్రశ్నలే అడిగింది. అందుకు పరమేశ్వరుడు చెప్పిన సమాధానాలనే ఇప్పుడు నీకు చెబుతాను, శ్రద్ధగా విను అంటూ చెప్పటం ప్రారంభించాడు. కర్మబంధాలు ముక్తికి వీటన్నింటికీ కారణం స్థూల సూక్ష్మ దేహాలు. వీట వీటి మధ్య ఉన్న సంబంధాన్నే దేహం అంటారు. శరీరం తయారు కావటానికి మనం చేసే కర్మ కారణంగా నిలుస్తుంది. శరీరం ఏర్పడింది కాబట్టి ఆత్మకర్మ చేస్తుంది. కాబట్టి కర్మకు కారణం శరీరం. స్థూల సూక్ష్మ శరీరాల వల్ల ఆత్మకు కర్మతో సంబంధం పెరుగుతుంది. జీవుడంటే ప్రత్యేకంగా ఎవ్వరూ ఉండలేరు. నేనెవరిని అని నిన్ను నువ్వే ప్రశ్నించుకో. అప్పుడు నేనే బ్రహ్మ, నేనే జీవుడు, ఇది నిశ్చయం, ఇందులో సందేహం లేదు అని సమాధానం వస్తుంది. అంగీరసుడు ఇలా చెబుతుంటే ధనలోభుడు మరికొన్ని సందేహాలు అడిగాడు. మహాత్మా, నేను ఇప్పటిదాకా ఈ దేహాన్నే ఆత్మ అనుకుంటున్నాను. మీరు చెబుతుంటే నా భావన తప్పని తెలుస్తుంది. ఇంతకుముందు మీరు చెప్పిన నేనే బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి అనే భావన గురించి ఇంకా వివరంగా చెప్పండని అడిగాడు. అంగీరసుడు ధనలోభుడి ప్రశ్నలకు సమాధానం చెబుతున్నాడు. ధనలోభుడా, ఈ దేహం అంతఃకరణం చేసే వృత్తికి సాక్షిగా మాత్రమే నిలుస్తుంది. నేను, నాది అనుకుంటున్న జీవాత్మ అహం అనే శబ్దానికి ప్రతిరూపం. ఆత్మ సచ్చిదానంద స్వరూపం. ఆత్మకు ప్రత్యేకంగా రూపం ఏదీ ఉండదు. శరీర భాగాలకు ఆత్మ అంటుకోదు. అదొక ప్రత్యేక ప్రతిపత్తి కలిగిన అంశం. ఆత్మ శరీరంతో ప్రకాశిస్తుంది. నేను అనేది శరీరంలో ఉండే ఇంద్రియాల్లో భాగం కాదు. శరీరంలో ఉండే ఇంద్రియాలకు ప్రకాశింపజేసే శక్తిని నేను అంటారు. శరీరంలో ఉండే ఇంద్రియాలు శాశ్వతం కావు. కానీ ఇంద్రియాలకు ఆవరించి ఉండే ఆత్మ శాశ్వతం. ఆత్మకు మరణం లేదు. ఇంద్రియాలు మరణిస్తాయి లేదా నశిస్తాయి. మెలకువలోనూ నిద్రలోనూ స్వప్నస్థితిలోనూ ఎవరైతే మన శరీరాన్ని అంటిపెట్టుకొని ఉండి నేను, నాది అనే భావనల్ని కలిగిస్తుందో అదే ఆత్మ అవుతుంది.
ఇనుము ఎలాగైతే అయస్కాంతాన్ని ఆవరించి తిరుగుతుందో అలాగే శరీరం, ఇంద్రియాలు కూడా ఆత్మను అంటుకొని తిరుగుతుంటాయి లేదా మన కర్తవ్యాన్ని నిర్వహిస్తుంటాయి. ఆత్మ లేకపోతే పని అవ్వనే అవి పని చెయ్యవు. ఆత్మ లేకపోతే ఇంద్రియాలు పని చెయ్యవు. నిద్రలో శరీర ఇంద్రియాలకు పనేమీ ఉండదు. కానీ నిద్ర నుంచి మేల్కొన్న తర్వాత నేను సుఖంగా నిద్రపోయాను అనే భావన కలిగించేదే ఆత్మ అవుతుంది. దీపం గాజు సీసాలో ఉండి ఆ సీసాను కూడా ఎలాగైతే ప్రకాశింపచేస్తుందో ఆత్మ కూడా శరీరం అనే గాజు సీసాలో ఉండి శరీరాన్ని ప్రకాశింపచేస్తుంది. పుట్టుక, అస్తిత్వం పెరగటం, పరిమాణం చెందటం, క్షీణించటం, నాశనం కావటం అనే ఆరు రకాలైన వికారాలు, వీటినే షడ్వికారాలు అంటారు. లేని దాన్ని ఆత్మ అంటారు. ఆత్మకు ఈ ఆరు వికారాలు, షడ్వికారాలు ఏమీ ఉండవు. ఆత్మకు సంసార లక్షణాలు అంటుకోవు. దృష్టికి కనిపించదు. చీకటి కన్నా భిన్నమైనది, పోల్చి చెప్పటానికి వీల్లేనిది, ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటుంది. పరమేశ్వరుడు జీవుల చేత కర్మ ఫలితాన్ని అనుభవింపచేస్తాడు. జీవులు కర్మ ఫలితాన్ని అనుభవిస్తారు. కాబట్టి మానవుడు ఎల్లప్పుడూ గురువులకు సేవ చేస్తూ వారి ద్వారా జ్ఞానాన్ని పొందాలి. గురు కటాక్షం ద్వారా తదాత్మ స్థితి పొందాలి. అప్పుడు సంసార బంధాలన్నీ వాటికవే పుట్టుక్కున తెగిపోతాయి. ఇంత జరిగిన ఒక్కసారి ప్రారబ్ధ కర్మ ఫలితాన్ని మనం అనుభవించాల్సి వస్తుంది. అది కూడా క్షయం అయినప్పుడే చావు పుట్టుకలు లేని మోక్షం స్థితికి చేరుకుంటాం. ఇదంతా జరగాలంటే ముందుగా మనం కర్మలు ఆచరించాలి. ఆ కర్మ ఫలితాన్ని దైవానికి అర్పించాలి. ప్రారబ్ధ కర్మ ఫలితాన్ని పూర్తిగా అనుభవించాలి. ఇదంతా జరిగిన తర్వాత మోక్షం లభిస్తుంది అంటూ అంగీరసుడు ధనలోభుడికి ఆత్మజ్ఞానాన్ని బోధించాడు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని పదిహేడవ అధ్యాయం సమాప్తం. Thank you అండి.